నమోస్తు దేవి వారాహి జయైకారస్వరూపిణి జపిత్వా భూమి రూపేణ నమో భగవతః ప్రియే. జయ క్రోఢాస్తు వారాహి దేవి త్వాం చ నమామ్యహం. జయ వారాహి విశ్వేశి ముఖవారాహి తే నమః. శ్రీమాత్రే నమః. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ వరాహ మహాలక్ష్మిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీరు పొందగలుగుతారు. కందను పూజించడం అనేది మన ప్రాచీన కాలం నుంచి మన పూర్వీకులు ఆచరించేవారు. కందను పూజించడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకు పంచమి రోజు అమ్మవారికి ఈ కంద దీపాన్ని వెలిగించుకున్నాను. ఆ వీడియోనే మీకు షేర్ చేయబోతున్నాను. దీపాలు వెలిగించినంత మాత్రాన, పూజలు చేసినంత మాత్రాన సంతానం కలుగుతుందా అని మీరెవరైనా అనుకోవచ్చు. సైన్స్ ఎంతగా డెవలప్ అయినా కూడా ఇలాంటి పూజలు చేస్తే ఫలితాలు ఉంటాయా అని కూడా మనలో చాలా మందికి సందేహాలు ఉండవచ్చు. మానవ ప్రయత్నానికి తోడుగా దైవబలం తోడైతే ఆ కార్యము విజయవంతము అవుతుంది అని మన పెద్దలు పురాణాలే చెప్తున్నాయి. పంచమి రోజు అమ్మవారికి నిమ్మకాయల మాలను కడుతున్నాను. 9 కానీ 11 సంఖ్యలో నిమ్మకాయల్ని తీసుకొని ఇలా పుష్పాలు జోడించి నిమ్మకాయ మాలను అమ్మవారికి సమర్పిస్తే చాలా చాలా మంచిది. ఈ రోజు అమ్మవారికి ఈ నిమ్మకాయల మాలను సమర్పించి మరుసటి రోజు తీసి మనకి గృహానికి కానీ మన వాహనాలకు కానీ కట్టుకోవచ్చు. చాలా చాలా మంచిదండి. పంచమి రోజు మిస్ అయిన వాళ్ళు ఈ నిమ్మకాయల మాలని అష్టమి రోజు కానీ లేదా మీకు ఏ రోజు ఈ 10 రోజుల్లో కుదిరితే ఆ రోజు కట్టుకోవచ్చండి. కందదీపము ఒక్క సంతానం కోసమే కాదండి, గృహాలు కట్టాలి అనుకున్న వాళ్ళు, భూములు కొనాలి అనుకున్న వాళ్ళు కూడా అమ్మవారికి కందదీపాన్ని వెలిగించి అమ్మవారికి చూపించి సాక్షాత్తు అమ్మవారిని ఆ దీపంలో కొలువై ఉంది అనే భావనతో దీపాన్ని వెలిగించాలండి. చాలా చాలా పవర్ఫుల్. పరిహార శాస్త్రంలో కూడా ఈ కందదీపారాధన గురించి ప్రస్తావన ఉందండి. నిమ్మకాయ మాలను సిద్ధం చేసుకుని గంధముతో అలాగే కుంకుమతో ఈ విధంగా అలంకరణ చేసుకుని సమర్పిస్తున్నాను. అలాగే కందదీపారాధన కోసం ముందుగా మార్కెట్ నుంచి ఒక కందగడ్డను తీసుకురావాలండి. కందగడ్డ రౌండ్గా ఉండేలా చూసుకోవాలి. కందగడ్డను శుభ్రంగా కడిగి పొడి వస్త్రంతో శుభ్రపరిచి సిద్ధం చేసుకోవాలి. దీపం వెలిగించుకోవటానికి అనువుగా ఒక చిన్న గుంటను చేసుకోవాలి. మనము నూనె వేసి దీపాన్ని వెలిగించుకోవడం కోసం ఎంత సైజు అయితే అంత సైజు గుంటను ఇలా చాకు సహాయంతో ఇలా గుంట చేసుకోవాలి. ఈ విధంగా సిద్ధం చేసుకున్న తర్వాత సాక్షాత్తు అమ్మవారి ముందు మనము ఈ దీపాన్ని వెలిగిస్తున్నాం గనక పసుపుతో అలాగే కుంకుమతో అలంకరణ చేసుకోవాలి.
పసుపులో రోజ్ వాటర్ని అలాగే పచ్చకర్పూరాన్ని తప్పనిసరిగా యాడ్ చేసి పసుపును కలుపుకోవాలండి. ఎక్కడా పొడ లేకుండా పసుపును నీట్గా ఇలా అలంకరించుకున్న తర్వాత కుంకుమతోటి బొట్లు పెట్టి అలంకరణ చేసుకోవాలి. కందకు అలంకరణ చేసుకొని నిమ్మకాయలతో మాలను రెడీ చేసుకొని ఆల్రెడీ పీఠాన్ని అమ్మవారిని 9 రోజుల పాటు పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నాను గనక ఇక అమ్మవారికి చక్కగా ఈ మాలను అలంకరిస్తున్నాను. ఒక్క కందదీపమే కాకుండా అష్టలక్ష్మి దీపాన్ని అఖండ జ్యోతిగా వెలిగించుకుంటున్నాను కదా, ఆ దీపాన్ని కూడా సిద్ధం చేసుకున్నాను. అమ్మవారి ముందు కంద దీపాన్ని వెలిగించుకోవడం కోసం ఒక ఇత్తడి పాత్ర కానీ రాగి పాత్ర కానీ తీసుకుని పీఠంపై ఏర్పాటు చేసుకోవాలి. 2 తమలపాకులు తీసుకుని గంధము కుంకుమతో అలంకరించుకుని తమలపాకు మీద కంద దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ ఈ దీపంలో మీరు వేసుకుంటే చాలా మంచిదండి. ఎరుపు రంగు ఒత్తుల్ని ఉపయోగించి ఈ దీపారాధన చేస్తే మంచిది. మీ శక్తి కొలది అమ్మవారికి షోడశ ఉపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేసుకుని ఈ దీపం వెలిగించే ముందు ఒక సంకల్పాన్ని మీరు తీసుకోవాలి. సంకల్ప సిద్ధితో చేసిన పూజ ఏదైనా కూడా ఫలిస్తుంది అంటారు కదా. కోరిక కోసం మీరు ఈ దీపాన్ని వెలిగిస్తున్నారు, ఆ కోరికను అమ్మవారి ముందు చెప్పుకోవాలి. మీ గోత్రనామాలు చెప్పుకోవాలి. సకుటుంబ మమ ధర్మపత్ని సహ ఆయుష్ అభివృద్ధి విరుద్ధర్థం క్షేమ ధైర్య విజయ అభయ ఆయురారోగ్య సిద్ధ్యర్థం సహకుటుంబానాం భోగ భాగ్య అష్టైశ్వర్య సిద్ధి ద్వారా మమ సకల వ్యాపార శత్రుకృత శత్రువు ప్రేరిత శత్రుబాధ రుణబాధ ఈతి బాధ మనోవ్యధ నివృత్తి జన్మదోష నామదోష నక్షత్ర దోష సకల దోష పరిహారార్థం శ్రీ వారాహి దేవి సిద్ధి ఇష్టదేవత కులదేవత ప్రీత్యర్థం వ్యాపార విజయ పరంపర ప్రాప్తి ద్వారా ఇష్టదేవత కులదేవత పారాయణ పూజాం కరిష్యే అని సంకల్పం తీసుకోవాలి. దీపానికి పుష్పాక్షింతలు సమర్పించి నమస్కారం తెలియజేసుకోవాలి. చక్కగా సుగంధభరితమైన అగరబత్తులను వెలిగించుకుంటున్నాను. పూజ కంప్లీట్ అయ్యేంత వరకు చక్కగా వెలుగుతాయి. మనసు భగవంతుని మీద కేంద్రీకరించటానికి ఇటువంటి అగరబత్తులు కూడా ఒక మంచి ప్రేరణ కలిగిస్తుంది. ఒక మంచి సుగంధభరితముతో దేవాలయంలో కూర్చొని అమ్మవారి పూజ చేస్తున్న భావన కలుగుతుంది. చక్కగా గణపతి పూజ చేసుకుని అమ్మవారి కందదీపానికి కూడా ఇలా ధూపాన్ని చూపించి అమ్మవారికి కూడా చూపించి అమ్మకు నమస్కారం చేసుకోవాలి. 9 రోజుల పాటు అమ్మవారికి పంచోపచార పూజతో నేను పూజ చేసుకుంటున్నాను. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన తిథి పంచమి. ఈ రోజు అమ్మవారికి విశేషంగా షోడశ ఉపచారాలతో అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. పంచమి తిథి నాడు అమ్మవారికి 5 దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. 5 సంఖ్య అమ్మకు చాలా ప్రీతికరము. అందుకు ఈ రాగి దీపాల్లో కూడా అమ్మవారికి దీపారాధన చేసుకుంటున్నాను. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కుంకుమార్చన కూడా ఉభయ సంధ్యలలో చేసుకుంటే మంచిది.
కుంకుమార్చన కంప్లీట్ చేసుకుని ఇలా దీపాలు వెలిగించుకుని పూజను పూర్తి చేసుకున్నాను. ఇవాళ అమ్మవారికి ప్రసాదంగా పులిహోరను నివేదన చేశాను. యథావిధిగా ప్రతినిత్యము దానిమ్మ పళ్ళు అలాగే అరటి పళ్ళు, బెల్లం పానకాన్ని నివేదిస్తాను. ఈ రోజు పంచమి తిథి కనుక విశేషంగా పులిహోర అలాగే పూర్ణఫలమైన నారికేలాన్ని కూడా సమర్పించాను. ఎంతో విశేషమైన ఈ పంచమి తిథి నాడు అమ్మవారిని పంచమియై నమః అనే మంత్రముతో జపము చేసిన, పంచమియై నమః అనే మంత్రముతో కుంకుమార్చన చేసిన, ధ్యానము చేసిన చాలా చాలా శక్తివంతమైన శక్తి కలుగుతుంది. అమ్మవారు మనలోని చెడును, మనలోని మలినాలను తొలగిస్తుంది గనక ఈ విధంగా ఆరాధన చేస్తే అమ్మ అనుగ్రహం తప్పక కలుగుతుంది. తీరని కష్టాలు ఉన్నా, మన కోరిక బలమైనది ఉన్నా అమ్మవారికి 8 శుక్రవారాలు పంచమి తిథి నాడు ఈ కందదీపాన్ని వెలిగించుకోవాలి. 8 శుక్రవారాలు ఆటంకం లేకుండా వెలిగించుకుంటే మంచిది. ఈ మధ్యలో ఆటంకం ఏమన్నా వచ్చినా కూడా ఏమీ పర్వాలేదు, మరుసటి శుక్రవారం నుంచి మొదలు పెట్టవచ్చు. చాలా చాలా మంచిది, పవర్ఫుల్ పరిహారం అన్నమాట. ఓం పంచమియై నమః, ఓం దండనాదాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం క్రోధాననాయై నమః, ఓం కోలముఖ్యై నమః, ఓం వరరూపిణ్యై నమః. అమ్మవారి అష్టోత్తర నామాలతో కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. కుదిరినంతలో మన శక్తి కొలది అమ్మను భక్తి శ్రద్ధలతో ఆరాధన చేయడం చాలా ముఖ్యము. అమ్మవారికి ధూపం అంటే చాలా ప్రీతికరము. పూజలో ప్రతిరోజు ఉభయ సంధ్యలలో అమ్మవారికి ధూపాన్ని వేసి ఇంట్లో మొత్తం ధూపం చూపించండి, చాలా చాలా మంచిదన్నమాట. ఇలా అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. చివరిగా కర్పూర నీరాజనాన్ని సమర్పించాలి. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ విధంగా పంచమి పూజ చేస్తారో వారికి సకల అభీష్టాలు నెరవేరుతాయని అమ్మవారే తెలియజేశారు. ఇదండి ఇవాళటి వీడియోలో అమ్మవారికి నేను చేసుకున్న పంచమి పూజను మీ అందరితో షేర్ చేసుకున్నాను. అలాగే మంచి పరిహారాన్ని అందించాను అని అనుకుంటున్నాను. సంతానం లేని వారైనా, శత్రు బాధలు ఉన్నవారైనా, అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారైనా, ఎవరైనా అమ్మవారిని మనస్ఫూర్తిగా శ్రద్ధ భక్తులతో పూజ చేస్తే అమ్మవారు తీర్చని కోరికంటూ, తీరని సమస్య అంటూ ఉండదు. అమ్మవారికి తెలుసు తన బిడ్డకు ఏమివ్వాలో అని. ఈ పంచమి రోజు ఈ కంద దీపాన్ని ఇలా వెలిగించుకుని మరుసటి రోజు ఈ కందను ప్రసాదంగా తీసుకున్నా పర్వాలేదు. ఒకవేళ స్వీకరించని వారు గోమాతకు తినిపిస్తే ఇంకా మంచిది. గోమాతకు తినిపించేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. మనము పసుపు కుంకుమ బొట్లు పెట్టాము కదా, అవి నీట్గా కడిగి శుభ్రం చేసి పైన ఉన్న తోలును శుభ్రం చేసి ముక్కలుగా కట్ చేసి ఉడికించి గోమాతకు తినిపించాలి. ఈ దీపం వెలిగించే విషయంలో ఇంకా ఏమన్నా సందేహాలుంటే తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీలో ఎంతమంది కంద దీపాన్ని పంచమి రోజు వెలిగించారో కూడా నాకు తెలియజేయండి. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించాను. మీలో ఎవరన్నా అమ్మవారి పూజ చేసుకోకపోతే ఈ పూజలో కొంత ఫలితాన్ని వాళ్ళకు కూడా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? వీడియో నచ్చితే వీడియోని లైక్, షేర్ చేసి, అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే కొత్తగా నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. అమ్మవారి ఆశీర్వాదం వల్ల, అమ్మ దయ వల్ల మనందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించి అందరినీ చల్లగా చూడమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో చక్కటి వీడియోతో నేను మీ ముందుంటాను. నేను మీ సులోచన. అంతవరకు సెలవు. నమస్కారం. శ్రీమాత్రే నమః.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।